నమస్తేనా. ఈరోజు మనం ఏనుగువాల గ్రామంలో ఉన్నాం, ఎమ్నూరు మండలం, కర్నూలు డిస్టిక్. మన తాయో సీడ్స్ వాళ్ళు అఖండ చేసినారు. రైతు పేరు వచ్చేసి రామాంజనేయులు. వాళ్ళు అఖండ చేసినారు. వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు, రకరకాలు వేస్తున్నారు వేరే కంపెనీలో. ఆ కంపెనీల కంటే ఈ కంపెనీలో కొద్దిగా బాగున్నాయని ఈసారి అఖండ వేసినారు. అఖండ వచ్చేసి మన తయో కంపెనీ వాళ్ళది. కాపు ఇట్టు వస్తుంది, కాపు దగ్గర దగ్గర ఉంటుంది, సైజు కూడా నెంబర్ వన్ వస్తుంది. ఇది ముఖ్యంగా విల్టు విల్టు తట్టుకుంటుంది. విల్టుకైనా మన తెగులుకైనా తెగులు తక్కువ, వైరస్ టాలెన్సీ. ఏ చెట్టుకైనా ఏ చెట్టుకైనా ఇదే ఉంటుంది కాపు. యూతలు ఏ చెట్టుకైనా ఇదే కాపే. కాపు చాలా దగ్గర, మిగతా రకాల కంటే ఇది చాలా దగ్గర ఉంటుంది కాపు. ఇంకా ఇదిగో ఇంకా ప్రతి చెట్టు చూసినా ఇదే దగ్గరే ఉంటుంది కాపు. Size number one. ముఖ్యంగా రైతు కూడా తెగులు తక్కువ అంటున్నారు, సైజులు బాగా వస్తున్నాయి అంటున్నాడు. పొలం మొత్తం ఇటే ఉన్నా, ఈ సాల కూడా ఇదిగో పొలం మొత్తం ఇటే. ఇగో ఈ కొమ్మకి ప్రతి కొమ్మకి ప్రతి కొమ్మకి ముఖ్యంగా సైజులు బాగుంటాయి. ఇగో ఈ చెట్టుకి చూడుగా, ప్రతి సాలకి ప్రతి చెట్టుకి కాపు చాలా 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 దగ్గరగా ఉంటుంది. మిగతా వాటికంటే ఇది చాలా దగ్గర ఉంటుంది కాపు. ఇంకా ఈ చెట్టు చూడుగా, మన రైతు వచ్చేసి మాత్రం ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. చాలా చాలా దగ్గర ఉంది. ఇగో కాయలు ఇలా ఉంటుంది సైజులు. ఈరోజు డేట్ వచ్చేసి ఐదు పదకొండు ఇరవై మూడు. ఓకే, thank you అండి.